అమ్మో అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబోయ్, ఇదేటే బాబు, అయ్యో ఇగో ప్యాంటు. అమ్మో ఇదేటో బాబు, మీ హోటల్లో దొంగలు జాగ్రత్త అని చెప్పారు కానీ ఇలా నిలువు దోపిడీ చేసే దొంగలు చెప్పలేదే.
ఏయ్, నిలువు దోపిడీ చేయడానికి బయలుదేరింది నువ్వా మేమా?
ఏంట్రా బాబు, నీ పేరు ప్రేమ్ కుమారా?
మీకు అసలు విషయం తెలిసిపోయిందా?
ఎరా, నువ్వు మినిస్టర్ గారి తాలూకా?
ఈ డైలాగ్ నేను చెప్పలేదే.
నువ్వు చెప్పలేదు కానీ మేము అనుకున్నాం.
మీరు అనుకుంటే నాదే తప్పు. ఇప్పుడు నేనేం చేయను?
నువ్వేమీ చేయొద్దు, రూమ్ రెంట్ కట్టి ఆ బట్టలు సూట్ కేసు తీసుకెళ్ళిపో.
ఇదిగో ఇది అన్యాయం, అక్రమం, అమానుషం.
ఏయ్, మేం కాబట్టి ఆ డ్రాయరు బనితో వదిలిపెడుతున్నాం.
అయ్య బాబాయ్.
పోలీసు వాళ్ళు అయితే రెండు కూడా లాక్కుపోతారు.
గురుగారు మీరేమనుకోనంటే లుంగి ఒకసారి ఇస్తే టూ డేస్ లో ఇచ్చేస్తాను.
కుదరదు.
పోనీ మీ డ్రైవర్ ఇవ్వండి.
చూస్తారంట్రా, తీసుకోండి,
అయ్యో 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 అమ్మ నా స్టెఫిగ్రాఫ్, నిన్ను చూడగానే మనసు పారేసుకున్నా, మనీ పర్సు పారేసుకున్నా, పరువు పారేసుకున్నా, ఇంకేం పారేసుకుంటానేంటో.
తీసుకెళ్ళండి.
మీరేంటే వచ్చింది వచ్చిందా నాకేస్తున్నారు, మీకు లోకైపోయినా. ఆవారా ఆవారా మే ఆస్మాన్ కా.
అవునండి.
హాయ్. హలో,
నేను వెళ్ళి పూలు తెచ్చుకుంటానండి.
అలాగే. How are you? Fine.
ఆవారా.
ఎన్నాళ్ళు కనిపించావు? ఆ రోజు రమ్మన్నావు, మిస్ అయిపోయావు.
ఏం చూస్తున్నావు? గుర్తుపట్టలేదా?
టెన్నిస్ కోర్టులో గుర్తుపట్టలేదా? ఆ రోజు మిస్సింగ్, ఈ రోజు కిస్సింగ్.
ఎవరు పిచ్చోళ్ళ ఉన్నారండి?
నే పిచ్చనంట, నే పిచ్చనంట, నే పిచ్చనంట, నే పిచ్చనంట. తందరు పప్పరో తిన్నారే తందరు, కన్ను డోలే మేరే మన్ను డోలే మేరా దిల్ కా గయా ఆస్మాన్ రే కౌన్ బజా బాసరియా చారి జంబల కృపాల్. అయ్య బాబాయ్.
ఇందుని ఆ మోహన్ గాడికిచ్చి పెళ్లి చేయాలని అక్క నిర్ణయించుకుంది.
సరే, ఇప్పుడు ఏం చేయాలి?
ఆ మోహన్ గాడి కాలో చెయ్యో తీయించావనుకో, చూస్తూ కుంటివాడికి కూతుర్నిస్తుందా?
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చెప్తా పద.
వెళ్ళొస్తానంటీ.
అలాగే బాబు, జాగ్రత్తగా వెళ్ళు. మీ నాన్నగారిని అడిగినట్టు చెప్పా.
అలాగే.
అమ్మగారండి బ్యాగ్.
జాగ్రత్తగా దింపిరారా.
నువ్వేం బెంగపడకక్కయ్యా, మేము దగ్గరుండి అన్ని చూసుకుంటాంగా. రారానయ్య.
పోనీ. మేము వెళ్ళాలి, అడ్డు తప్పుకోండి. అన్నయ్య, కొంప మునిగింది. వాడు తలబాలు కొట్టాడు. ఇప్పుడు ఏం చేద్దాం?
అదే ఆలోచిస్తున్నా.
నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే కథ అడ్డం దొరుకుతుంది. పద.
చాలా అదృష్టం, ప్రమాదం కొద్దిలో తప్పింది. టాబ్లెట్స్ రాసిస్తాను, వాడండి. నాలుగు రోజులు రెస్ట్ మాత్రం చాలా అవసరం.
లేదండి, నాకు చాలా పనులున్నాయి, అర్జెంటుగా వెళ్ళాలి.
పనులెప్పుడూ ఉంటూనే ఉంటాయండి, అయినా ఆరోగ్యం కన్నా పనులెక్కువ.
అవును బాబు, మా ఇంటికి వచ్చి వెళ్తుండగా ఇలా జరిగింది. మాకెంత బాధగా ఉంటుంది. అయినా మీ వాళ్ళంతా ఏమనుకుంటారు?
తలకి గాయం చాలా ప్రమాదం, నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే ఫోన్ చేయండి అమ్మా, నేను వస్తానమ్మా.
అలాగే, నమస్కారం.
డాక్టర్ చెప్పింది విన్నారుగా, నాలుగు రోజులు మంచం దిగడానికి వీల్లేదు.
ఈ డాక్టర్ చెప్పాక తప్పుతుందా? అలాగే.
సరే, రెస్ట్ తీసుకోండి.
Double they, double double double. ఇదో పెద్దాయనా, ఇలారా, ఇక్కడ వచ్చి కూర్చో. చేతిలో కర్ర ముసుగు దొంగోళ్ళలాగా. డబుల్ they, double they. ఏ ఊరు వెళ్ళాలా?
నకిరేకల్ ఒకటి.
నకిరేకల్లు. డబుల్ they.
ఇదిగా టికెట్ ఏదా?
టికెట్ ఏం చేసుకుంటా? టికెట్ ఫోటో కట్టి ఇంట్లో పెట్టుకుంటావా? ఏమన్నా లాటరీ టికెటా, పార్టీ టికెటా?
సరే.
మొదటిసారి ఎక్కినట్టు టికెట్ ఇవ్వడం.
అలా పెట్టుకంటే మన సంగతి తెలియదు అనుకుంటా. ఏయ్, ఏంటి చొక్కా పట్టుకుంటావు? తమాషాగా ఉందా? వదిలా.
ఊరికే నిన్ను పట్టుకుందే వదలడానికి కాదురా, నీ ఆట కట్టించడానికి.
మరి దేనికి? ఏంటే నువ్వు నా ఆట కట్టించేది? ఏంటంట నేనేదో నా ఆట కట్టిస్తాడంట. ఐదు సంవత్సరాలైంది, డబ్బులు తీసుకోవడం కానీ టికెట్ ఇవ్వడం తెలీదు. ఏం బెదరు సార్? మీరా? ఏంటి సార్ మారువేషంలో వచ్చారు? టికెట్ తీసుకోండి సార్, ఇదిగోండి సార్ టికెట్.
రేయ్, నువ్వు నాకు టికెట్ ఇవ్వడం కాదురా, నేనే నీ టికెట్ చించేశా.
అంటే
అర్థం కాలే? ఉద్యోగంలోంచి పీకేశా.
అయ్యో,
ఎప్పుడొచ్చినా చేయి ఖాళీ లేదంటారు. ఇదేం కొంపరా దేవుడు.
అమ్మా తల్లే అన్నపూర్ణమ్మక్కాయ్, రేజర్ షర్టు ప్యాంటు షర్టు ధర్మం చెయ్యమ్మా.
ఓహో, రేజర్ సెట్ కూడా ఆడుకోవచ్చు అన్నమాట.
అమ్మా
తల్లే, సబ్బు బిళ్ళ, పౌడర్ డబ్బా, సెంటు బాటిలు ధర్మం చేయి తల్లే.
అన్నపూర్ణకాయ్, అన్నపూర్ణమక్కాయ్, నేను ముష్టాను కదా
తల్లే తల్లే. నేను ముష్టాను అనుకున్నావా? పుడుతూ ఎవడు చిప్ప చేత్తో పట్టుకొని పుట్టలేదులే బ్రదరు, నేను అంతే.
బాబు, నీకు దండం పెడతా, నేను ముష్టాను కాదయ్యా. Please try to understand me.
I know your problem brother. You are beggar, I am beggar, both are same, no difference. తల్లే తల్లే.
అన్నపూర్ణమక్కాయ్
ఒరేయ్ ఒరేయ్, ఏంట్రా పోటీలు పడుతున్నారు?
వీడు రేజర్ సెట్టు ప్యాంటు షర్టు అడిగాడని నేను సబ్బు బిళ్ళ పౌడర్ డబ్బా సెంటు బాటిల్ అడిగానయ్యా.
ఆ అలాగా? ఏరా, నీకసలు బుద్ధుందట్రా? దున్నపోతులా ఉన్నావు, అడుక్కు తింటావా? పైగా రేజర్ సెట్టు ప్యాంటు షర్టునా?
బావా నేను
తమ్ముడు నేను.
చిచి, నువ్వు నాకు అన్నట్రా, చెప్పు తీసుకొడతా.
బా ఆగుమి ఆగుమి,
ఒరే బావా, ఏమిట్రా ఈ వేషం? నువ్వింకా రాలేదని మీ నాన్న నీ మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు రా.
రాకూడదు.
ఏ?